పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశరుణమోచనమస్తు మహ్యం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, శనివారం. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:38. tidhi చతుర్దశి రాత్రి 2:41 వరకు. నక్షత్రం అశ్విని ఉదయం 6:30 వరకు. varjam సాయంకాలం 5:27 నుంచి 7:10 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:46 నుంచి 7:29 వరకు. అమృతకాలం తెల్లవారుజామున 4:13 ప్రారంభం. rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషం మాస శివరాత్రి, అలాగే శనివారం కూడా. శనివారం అయినందువలన శివుణ్ణి ఆరాధించడం, నువ్వులతో పూజ చేయడం మొదలైనటువంటివి అత్యంత సత్ఫలితాలను అందజేస్తాయి. అదేవిధంగా 3 కాలములందో లేక 4 కాలములందో 8 కాలములందో అంటే ప్రతి జాముకి ప్రతి 3 గంటలకి ఒకసారి శివారాధన చేసినట్లయితే రోజంతా 8 సార్లు ఆయన్ని పూజ చేస్తాం. ఆ విధంగా aaradhana చేయడం ద్వారా అష్టమూర్తి స్వరూపుడైనటువంటి భగవంతుడు కరుణిస్తాడు. అష్టమూర్తి అంటే ఎలా? పంచభూతాలు ఆయన యొక్క స్వరూపమే, సూర్యచంద్రుడు ఆయన యొక్క స్వరూపమే, యజమాని అంటే తాను అనే పదార్థం కూడా ఆయన స్వరూపమే. కాబట్టి సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆయన్ని పూజించడానికి అష్టకాలాల్లో పూజ చేయడం మంచిది. అలా సాధ్యం కాకపోతే 4 సార్లు కానీ 3 సార్లు కానీ చేయడం మంచిది. నేటి ఆణిముత్యం: నీటితో శరీరం, జ్ఞానంతో బుద్ధి పరిశుద్ధమవుతుంది.